309 టోటల్.
ఇప్పుడు ఒక పోలింగ్ బూత్ నుండి ఇంకో పోలింగ్ బూత్ ఎక్సెస్ ఓటర్స్ ఉంటారు కదా, షిఫ్ట్ అయినప్పుడు వాళ్ళ అడ్రస్ చేంజ్ అయింది అది.
ఆహా, ఎక్సెస్ ఓటర్స్ని అట్లా చెయ్యము. వీళ్ళు అంటే ఇట్లా చెయ్యము. ఆ లొకేషన్లో వస్తారు కదా, ఏరియాకు మనకు ఒక పిఎస్లో నాలుగైదు లొకేషన్లు, నాలుగైదు ఏరియాలు ఉంటాయి, ఏ సెక్షన్స్ ఉంటాయి. ఆ సెక్షన్లో ఏ సెక్షన్లో అయితే ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఈ ఒక పోలింగ్ స్టేషన్లో ఉన్న ఆ సెక్షన్లోనే ఉండాలి, బట్ ఇంకొక పోలింగ్ స్టేషన్లో ఇంకొక సెక్షన్కి వచ్చేసినారు వాళ్ళు, అటువంటివి మాత్రమే షిఫ్ట్ చేస్తాం ఆ సెక్షన్కి. మనం ఎక్కువ మంది ఉన్నారు కదా అనేసి అట్లా వస్తుంది.
మరి మనం ఓటర్ ఐడెంటిటీ కార్డ్ అనేది ఐడెంటిటీ ప్రూఫ్గా వాడుతుంటాము. మళ్ళీ ఎక్కడెక్కడ గవర్నమెంట్ యూజ్ చేసి ఉంటాము. అప్పుడు అడ్రస్ చేంజ్ అనేది మార్చుకునే విషయంలో మనకి క్లాష్ అవుతుంది.
అందులో
పోలింగ్ స్టేషన్
PS number మారుతారు.
గ్రామం పేరు మారింది.
అడ్రస్ చేంజ్ అవుతుంది. పోలింగ్ స్టేషన్ అంటే ఈ రూమ్లో ఉంటే పక్క రూమ్లో పోయి ఓటేస్తాం అంతే.
నా ఓటర్ కార్డులో పోలింగ్ స్టేషన్ ఎక్కడ రాదు.
ఓటు ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చెప్తారు, ఎక్సెస్ ఆఫ్ ఉండే ఓట్లు పక్క కౌంటర్ ఒక పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి దీంట్లో షిఫ్టింగ్ పెడతా ఉన్నారు కదా, షిఫ్టింగ్ పెట్టినంత మంది అడ్రస్ చేంజ్ అయిపోతుంది.
ఆ గ్రామం పేరు వచ్చింది.
పోలీస్ స్టేషన్ చేంజ్ అవుతుంది కానీ
ఇల్లు మారితేనే అడ్రస్ చేంజ్ అయ్యింది.
అదే అడ్రస్ కంటిన్యూ అవుతుంది కాకపోతే పక్క గ్రామం పేరు వచ్చింది.
అడ్రస్ చేంజ్ అవ్వదు. మీ అడ్రస్ మీరు చేంజ్ చేసుకోవాలని పెట్టుకుంటే తప్ప అడ్రస్ చేంజ్ అవ్వదు. పిఎస్ నంబర్ మారుతుంది అంతే.
ఒకటైతే అయింది మేడం, పక్క గ్రామం పేరు వచ్చింది.
అప్లై చేసింటారు లేకపోతే
అదే 30 ఇయర్స్ అదే గ్రామం, అదే అడ్రస్, అదే డోర్.
అది ఏదైనా ఉంటే మార్పు చేంజ్ చేసుకోవచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు. 8 ద్వారా, ఫామ్ 8 ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు. అట్లాంటి
అదే షిఫ్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా చేంజ్ అవుతుందా లేకపోతే మిస్టేక్?
నంబర్ మారుతుంది.
పెట్టించే సరిపోతుంది కదా.
Polling station number.
నమస్కారం. ఈరోజు 174 పలమనేర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో రేషనలైజేషన్ ప్రపోజల్స్ పైన పొలిటికల్ పార్టీస్ తోటి, తర్వాత ఈఆర్ఓస్ తోటి, ఏఆర్ఓస్ తోటి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రేషనలైజేషన్ ప్రపోజల్స్లో భాగంగా మనకు నాలుగు రకాలుగా మనం ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. ఒకటి చేంజ్ ఆఫ్ లొకేషను, ఇంకొకటి change of nomenclature, new polling stations, తర్వాత డెలీషను లేదా మర్జరు. ఈ నాలుగు రకాలుగా మనము రేషనలైజేషన్ ప్రపోజల్స్లో పంపడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఈ మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి చేంజ్ ఆఫ్ నామన్క్లేచర్లో 12 ప్రపోజల్, 17 ప్రపోజల్స్ వచ్చాయి. తర్వాత న్యూ పోలింగ్ స్టేషన్స్కి 21 వచ్చాయి. ఈ ప్రపోజల్స్ అన్నిటినీ కూడా అందరూ పొలిటికల్ పార్టీస్కి చెప్పి వినిపించడం జరిగింది. ఎవరు కూడా అబ్జెక్షన్స్ ఏమీ రైజ్ చేయలేదు. కాబట్టి ఈ ప్రపోజల్స్ని మనము కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది.